నంద్యాల జిల్లా ఆత్మకూరు పట్టణంలోని స్థానిక షిరిడి సాయిబాబా దేవాలయంలో గురువారం గురు పౌర్ణమి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలకు ఉదయం నుండి భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని బాబా ఆశీస్సులు పొందారు. ఆలయ కమిటీ వారు భక్తుల కోసం మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. షిరిడి ఆలయంలో భక్తులు ఉదయం నుండి కాగడ హారతితో ప్రారంభించి శ్రీ సాయి సత్యవ్రతం, అలంకార దర్శనం, నవవిధ అభిషేకాలు వంటి ప్రత్యేక పూజలు నిర్వహించారు. షిరిడి సాయి సేవా కమిటీ అధ్యక్షుడు సూర్యనారాయణ మాట్లాడారు. ప్రతి సంవత్సరం గురు పౌర్ణమి రోజు వేల సంఖ్యలో భక్తులు పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహిస్తారని, భక్తులకు ఎటువంటి లోటు లేకుండా సాయిబాబా దర్శనం మరియు భక్తులకు ప్రసాదం, అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తామని తెలిపారు.
ఆవాహిత సర్వేభ్యో దేవతా సుప్రీతా సుప్రసన్నా వరదా భవంతు. యజ్ఞమయజంత దేవాః తాని కర్మాణి ప్రథమసంతే ప్రపూర్వే సాధ్యా సంతి దేవాః. జానామి న జానామి విసర్జనం పూజాం చైవ న జానామి క్షమస్వ పరమేశ్వర. అందరూ కూడా కలశంపై నుంచి కొబ్బరికాయ తీయండి. యాంతు దేవగణా సర్వే పూజామాదాయ చ పౌష్టికే ఇష్టకామ్యార్థ సిద్ధ్యర్థం పునరాగమనాయ చ. దేవ్యానంతవో అస్తు యదా దైవతమస్తు. పంచామృతం మీద ఏంటి?
పంచామృతం మీద
అదే తీర్థము అక్కడ బయట అందరికి
స్వామి దేవతా పాదోదకం పాదం సాలగ్రామశిలామాని పాపాని విశేషతః ఆజన్మకృత పాపానాం ప్రాయశ్చిత్తం దినే దినే.
బాబా విగ్రహం దేవస్థానం వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేయాల్సింది. బాబా విగ్రహం
तो दीन दयाल
దేవస్థానం నుంచి ఎవరైనా రాగి చెంబు తీసుకొని అంటే వాళ్ళు దేవస్థానం వాళ్ళు రాగి చెంబు ప్లేటు బాబా విగ్రహాన్ని హ్యాండ్ ఓవర్ చేయాల్సిందిగా కోరడమైనది. రాగి చెంబు ప్లేట్ ఎవరైనా తీసుకునే వాళ్ళు షిరిడి సాయి కమిటీ వాళ్ళు ధ్యాన మందిరం లేకి రావాల్సిందిగా కోరడమైనది. షిరిడి సాయి సేవా సమితి కమిటీ వాళ్ళు ధ్యాన.